ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కూటమి ప్రభుత్వానికి 15 ఏళ్ల సమయం ఇవ్వాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరారు. కొబ్బరి చెట్టును పెద్ద కొడుకుగా ఎలా భావిస్తారో అలాగే కూటమి సర్కారును భావించాలన్నారు. ఇప్పటికీ వైసీపీ నాయకుల బూతులు బుద్ధులు మారలేదని ఆయన ఫైర్ అయ్యారు. సోషల్ మీడియాలో చేస్తున్న కామెంట్స్ గమనిస్తున్నామని, మారకపోతే తనలో గట్టిదనం కూడా చూస్తారన్నారు Pawan Kalyan.
AP deputy CM Pawan Kalyan Konaseema జిల్లాలో పర్యటించారు. కేసనపల్లిలో సముద్రం నీరు చేరి దెబ్బతిన్న కొబ్బరి తోటలను పరిశీలించారు. అనంతరం శంకరగుప్తంలోని రైతులతో ముఖాముఖి నిర్వహించారు. వారి సమస్యలను సావధానంగా వింటూ వాటికి ఓపికతో సమాధానమిచ్చారాయన. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో డ్రైన్ల డెవలప్మెంట్ కోసం సుమారు 4,000 కోట్ల రూపాయలు ఖర్చవుతాయన్నారు. ఆర్థికపరమైన అంశాలన్నీ సీఎం చంద్రబాబు చూస్తారన్నారు. నిధుల విషయం తనను కాకుండా ముఖ్యమంత్రిని అడగాల్సి ఉంటుందని సరదాగా రైతులతో ప్రస్తావించారు పవన్ కళ్యాణ్. కోనసీమ జిల్లా శివకోడులో పల్లె పండుగ 2.0 బహిరంగ సభలో పవన్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వానికి 15 ఏళ్లు సమయం ఇవ్వాలని ప్రజలను కోరారాయన.
ఇక్కడ మనకు కనిపిస్తున్న కోనసీమ కొబ్బరి సీమ ఇది. ఒక కొబ్బరి చెట్టు మనకి ఫలం ఇవ్వాలి అంటే కనీసం 8 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. పూర్తి స్థాయిలో దాని ఫలితం చూడాలంటే కనీసం 15 సంవత్సరాలు పడుతుంది. నేను ఈ రోజున మిమ్మల్ని అడిగేది ఎలక్షన్ ముందు అడగట్లేదు, ఇప్పుడే అడుగుతున్నాను. వచ్చే 15 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి. ఒక కొబ్బరి చెట్టుకి మీరు ఎంత కొబ్బరి చెట్టుని పాతే అది 10 దశాబ్దం తర్వాత ఫలితం ఇస్తుంది. అలాగే మీరు పెట్టుకున్న నమ్మకం అన్ని సమస్యని రాత్రికి రాత్రి చేయటం కుదరదు. కానీ నేను మీకు మాటిస్తున్నాను, ఇక్కడ ఉన్న యువత అందరికీ మాటిస్తున్నాను, పెద్దలకి మాటిస్తున్నాను.
ఈ రోజుకి వైసీపీ నాయకుల బూతులు బద్దులు మారలేదని మండిపడ్డారు పవన్ కళ్యాణ్. ప్రజాస్వామ్యంగా విమర్శిస్తే సరిదిద్దుకుంటామన్నారు. కానీ సోషల్ మీడియాలో చేస్తున్న కామెంట్స్ ను గమనిస్తున్నాం, మారకపోతే తనలో గట్టిదనం కూడా చూస్తారన్నారు పవన్ కళ్యాణ్.
భయానకం వాతావరణం నుంచి ఈ రోజున హక్కుగా కోనసీమ జిల్లా మినీ గూడ్స్ యూనియన్ డ్రైవర్లతో సహా వచ్చి మీరు వచ్చి మాకు ఈ సమస్యను చెప్పుకోగలుగుతున్నారు, నేను దానికి స్పందించగలుగుతున్నాను. కానీ ఇదే మీరు గత ప్రభుత్వంలో కానీ ఒక్క ఎమ్మెల్యే దగ్గర కూడా మీరు చేయగలిగేవాళ్ళ. ఎంత భయపెట్టారు మిమ్మల్ని, ఎంత భయానకం వాతావరణం క్రియేట్ చేశారు. అంటే ఇదంతా మీరు ఒక్క యువత తీసుకున్న నిర్ణయం.
2029లో అధికారంలోకి వస్తున్నామని వైసీపీ నాయకులు అంటున్నారు. రాజోలు గడ్డ నుంచి చెబుతున్నా అది జరగదు అని పవన్ చెప్పారు. పల్లె పండుగ 2.0లో భాగంగా 6,787 కోట్లతో పంచాయతీలో అభివృద్ధి పనులు చేపడతామని ఆయన తెలిపారు.
సో నేను మీకోసం నేను ఉన్నాను ఇక్కడ.
చాలామంది మాట్లాడుతున్నారు ఈ మధ్యన, విప్లవాలు వచ్చేస్తాయి, నేపాల్ తరహాలో, శ్రీలంక తరహాలో, బంగ్లాదేశ్ తరహాలో యువత రోడ్ల మీదకి వస్తారు, గొడవ చేస్తారు. ఈ దేశంలో చాలామంది కలలు కంటా ఉన్నారు. అలా చెయ్యాలి అంటే, అలా గొడవలు రావాలి అంటే అది ఎన్డీఏ ప్రభుత్వం కాదు. గత ప్రభుత్వం కనుక ఇంకొక సంవత్సరం ఉంటే ఖచ్చితంగా ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. అలాంటి తిరుగుబాట్లు నడపడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉండాం. అదృష్టవశాత్తు మన ప్రజాస్వామ్యం చాలా బలమైంది, మీ నిర్ణయం అమూల్యమైంది కాబట్టి గొడవలు లేకుండా ఒక్క ఓటు అనే ఒక ఆయుధంతో మొత్తం ప్రభుత్వాన్ని మార్చేశారు మీరు.
ఉప్పు నీటితో కొబ్బరి చెట్లు చనిపోతున్నా గత ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించలేదని ఆయన ప్రశ్నించారు. కోనసీమ రైతులకు శాశ్వత పరిష్కారం కావాలన్నారు. కోనసీమ రైతాంగానికి గొంతుక అవుతానన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పెద్ద మనసుతో సమయం ఇవ్వాలని కోరారు. కోనసీమ జిల్లా కొబ్బరి రైతులను ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.